తెలుగు చెప్తాను ఈరోజు.
తెలుగు వద్దు సార్, నిన్నే చదివాను కదా.
సరే, ఈరోజైతే మ్యాథ్స్ చేద్దాం అయితే.
మ్యాథ్స్ వద్దు సార్, పుస్తకం తేలేదు. మ్యాథ్స్ చెప్తానని నాకు చెప్పలేదు కదా, నేను తీసుకురాలేదు.
సరే, నా దగ్గర టెక్స్ట్ బుక్ ఉంది, చెప్తాను.
కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు.
ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో నీకు మరి? అయితే ఏం చదువుతావే పెద్ద అయిన తర్వాత? ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
టీచర్ అవుదాం అనుకుంటున్నాను సార్.
టీచర్ అవ్వాలంటే బాగా చదువుకోవాలి కదా. నువ్వు కూడా టీచర్ అయ్యి పిల్లలకి చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు? బాగా చదువుకుంటే బాగా చెప్పగలుగుతాను నేను. మీ అమ్మగారు నాన్నగారు నన్ను నమ్మి పంపించారు ట్యూషన్కి. నువ్వు చదవకపోతే ఎలాగైతే ఎలా అవుతావు టీచర్ నువ్వు?
అయితే ఈ రోజు నుంచి అన్నీ తప్పకుండా చదివేస్తాను సార్. నేను టీచర్ అవ్వాలి కదా, నాకు అన్నీ తెలిస్తేనే కదా టీచర్ అవుతాను అంటున్నారు. అయితే నేను తప్పకుండా అన్నీ చదివేస్తాను సార్. నాకు చాలా ఇష్టం టీచర్ అంటే. మంచిగా గైడ్ చేసినందుకు చాలా thank you sir. Happy teachers day sir.
Thank you.